హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి నిన్నటిదనమాట. నిన్న పొద్దుటిది. నిన్నంటే బుధవారం రోజు అండి. నిన్న పొద్దున ఇంకా వంట చేసేది మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను అనమాట. భలేదాని అక్క, మాకేదో వంట రానట్టు ఇంకా అలా చెప్తున్నావా అంటారా? వంట అందరికీ వచ్చులేండి, కాకపోతే ఈ వంట వంకలో మీ అందరితో మాట్లాడదామని చెప్పి ఇంకా వీడియో అనేది తీస్తానమాట. అదే కారణం, ఇంక మీకు వంట రాదని కాదులేండి, అర్థం చేసుకోండి మరీను. ఇంక ఇలాగైతే మటుకు చిక్కుడుకాయ తాలింపు, చికెన్ కూర వంట చేసేసావు కదక్క అంటారా? అది ఈ రోజుది కాదండి, అదే నిన్నటిది కాదండి, అది మొన్న గురువు మంగళవారం రోజు చికెన్ తెచ్చారనమాట. చిక్కుడుకాయ కూర చేసిన తర్వాత తీసుకొచ్చారు, తాలింపు చేసిన తర్వాత. ఇంకా చికెన్ ఉంటే చిక్కుడుకాయ ఎవరన్నా తింటారా అండి? అదే మిగిలిందని చెప్పి మీకు చూపిస్తున్నాను అనమాట. అదైతే కొంచెం మిగిలిందని చెప్పి ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను. కొంచెం కాదులేండి, మరిగింతనే మిగిలింది. ఇంక ఎప్పుడు కూడా నేను అంత ఇదిగా ఎక్కువగా చేసేసేయను మిగిలిపోయేటట్టు. ఇంకా చేస్తే ఇదిగోండి చూస్తున్నారు కదా, అలా మిగిలిపోయిద్ది, అది నేనే తినాల్సి వస్తుంది అనమాట. ఇంక ఇక్కడైతే మటుకు జాంకాయలండి, ముందు రోజు తీసుకున్నాను, పరం పచ్చికాయలు తీసుకున్నాను అనమాట. అవి చూడండి తెల్లారేపాటికి పండిపోయినాయి, దాని నిండుగా పురుగులు అనమాట. ఎందుకురా నాయన నేను ఇటువంటి పనులు చేస్తూ ఉంటాను అని అయితే అనుకుంటాను. మంచిగా ఉన్నాయి కదా తింటారు కదా అని చెప్పి తీసుకుంటే అవి పండిపోయినాయి, పురుగులు ఉన్నాయి. ఇంకా నాకే తిట్లు పడ్డాయి అనమాట. పండిపోయినాయి అస్సలు తిన్న మా లడ్డుగాడైతే మటుకు. ఇంకా ఆయన అయితే మటుకు ఇంకా పండినాయి కదా పురుగులోనే నాకు వద్దనేసారు. సర్లే అని చెప్పి ఇంక ఇలా జాంకాయలు చక్కగా కోసుకొని దాంట్లో ఉప్పు కారం వేసుకొని నేనైతే తినేస్తున్నాను అనమాట. బాగానే ఉన్నాయి, కాకపోతే చూసుకొని కోసుకొని తినాలి. అంత టైము ఇవ్వరు కదా వాళ్ళైతే మటుకు, కోసి పెడితే తినుండేవాళ్ళు. ఇంక వెళ్తా ఎందుకని చెప్పి నేనే చక్కగా తినేసాను. ఇంకా అది తినేసి ఇంకా సాంబార్ లాగా మునక్కాయ సొరకాయ వేసేసి కొంచెం సాంబార్ పొడి వేసేస్తే ఇంకా నిన్నటికైతే సరిపోయిందనమాట. ఆ తాలింపు అవి ఉన్నాయి కదా, అవి తినేసేయచ్చు. సాంబార్ అయితే కొంచెం ఇష్టంగా తింటారు కదా, అది కూడా అన్ని కూరగాయలు అయితే వేయనండి, ఎందుకంటే నెక్స్ట్ డే మళ్ళీ కూర ఏదో ఒకటి చెయ్యాలి కదా. ఇంకా అదే కూరగాయతోటే మళ్ళీ ఏదే చేశాను అనుకోండి, నిన్న చేసిన కూరగాయలే కదా ఇవి అని అంటారు. అందుకే రెండు రకాలు ఎంచుకొని సాంబార్ అయితే పెట్టేస్తానమాట. నిన్నైతే మటుకు మునక్కాయ, సొరకాయ, క్యారెట్ ముక్క వేసేసి ఇంకా చక్కగా ఎక్కువ ముక్కలు కాకుండా సాంబార్ అయితే పెట్టేశాను. ముక్కలు తినడం కష్టం, సాంబార్ అయితే గ్లాస్లో పోసుకొని తాగమన్నా చక్కగా తాగేస్తారనమాట మా వాడైతే మటుకు. నిన్నైతే ఎలాంటి గొడవ లేదు అన్నం దగ్గర. ఇదేనండి కారణం అయితేను. సాంబార్ అంటే ఇంక ఎలాంటి గొడవ ఉండదు. చక్కగా వడియాలైతే వేపిచ్చేసాను. ఇంకా సాంబారు వడియాలు చక్కగా తినేశాడు. నైట్కి కూడా ఊరగాయ పెట్టుకొని ఇంక సాంబార్ వేసుకొని చక్కగా తినేశాడు అనమాట. సొరకాయ అయితే లేతగా ఉందండి కాయ అయితే మటుకు.
ఇంకా చక్కగా ఇదైతే సాంబార్ అయితే పెట్టేశాను అనమాట. నిన్నైతే మటుకు సింపుల్గా పని అయిపోయిందండి. కాకపోతే ఈ ఎండకి వంటగదిలో నిలబడి ఇంక వంట చేసే లోపల చెమటలు కక్కుతున్నాయి అనమాట. మీ ఇంట్లో కూడా ఇలాగే ఆలోచిస్తారా అండి? ఏందక్క అది అంటారా? ఇదిగోండి కూర ఏదన్నా మిగిలితే వేసుకోమంటే అబ్బే మేము వేసుకోం, ఫ్రిడ్జ్లో కూర మేము అసలు తినం, ఇంక నే నే నువ్వైతే తినాల్సిందే, ఇంక నువ్వు ఎందుకు అంత ఎగస్ట్రా చేసిన కూర అనే డైలాగులు అనమాట. ఇంకా అలాంటివి వస్తూ ఉంటాయి మా ఇంట్లో అయితే మటుకు. ఇంక వాళ్ళని అడగడం ఎందుకని చెప్పి అదేదో నేనే వేసుకొని తినేస్తూ ఉంటాను. ఇంకా కరేపాకు, ఇంకా కొత్తిమీర, పుదీనా ఇవైతే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. రోజు నేను వేస్తా, మీకు చూపిస్తూ ఉంటాను కదా. అంత ఫ్రెష్గా ఎలా ఉంటాయి అనుకుంటున్నారా? మీకు ఇంత ముందు కూడా షేర్ చేశానండి. ఏదో ఒక పేపర్ అనేది అడుగున పైన ఆకంతా వేసిన తర్వాత పెడితే మనకి అది ఎప్పట్లాగే ఫ్రెష్గా ఉంటుంది అనమాట. అసలు చెట్టు మీద నుంచి కోసుకొచ్చిన ఆకులాగే ఉంటుందండి కరివేపాకు అయితే మటుకు. దాన్ని చూసినప్పుడల్లా నాకు భలే సంతోషంగా అనిపిస్తుంది. ఇంత పచ్చగా ఇప్పుడే చెట్టు నుంచి తెంపుకొచ్చిన ఆకులాగా ఉంది అని అనిపిస్తుంది అనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి. ఆకునైతే అలా పెట్టి ఫ్రిడ్జ్లో ఎప్పుడు కూడా అది అయిపోయేంతసేపు కూడా, అయిపోయేంత దాకా కూడా ఇంకా అలాగే ఉంటుంది అనమాట. నాకైతే భలే అనిపిస్తుంది. ఇంకా దాన్ని చూసుకొని మురిసిపోతూ ఉంటాను అనమాట నేనైతే మటుకు. నిమ్మకాయలైనా అంతే, డబ్బాలో పెట్టి ప్లాస్టిక్ డబ్బాలో కా అడుగున ఒక పేపరు పైన ఒక పేపర్ వేస్తే నిమ్మకాయలు కూడా అలాగే ఉంటాయి. ఇంకా కరివేపాకు, పుదీనా ఇదంటారా అవి కూడా ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఉంటానన్నమాట. నేను ఎప్పుడు ఏం వంట చేస్తానో నాకే తెలీదు. ఇంకా అందుకని చెప్పి అన్నీ రెడీగా కానీ ఉన్నాయనుకోండి, ఇంకా చక్కగా మసాలా అన్నం అంటే మసాలా అన్నం, సాంబార్ అంటే సాంబారు, ఫ్రై అంటే ఫ్రై, ఇలా ఎన్ని రకాలైనా కూడా ఆ టయానికి ఏది కావాలనిపించి అడిగితే అదైతే చేసేస్తాను. కొత్తిమీర చూస్తున్నారు కదా, అది కూడా అలాగే కట్ చేసేసి మొదలైతే అసలు ఉంచకూడదండి. మొదలు ఉంచితే ఆకైతే పాచిపోయిద్ది అనమాట. అలా కాకుండా అలా చేసుకుంటే ఎన్ని రోజులైనా ఉంటుంది అయిపోయే వరకు. ఇలాగైతే చక్కగా సాంబార్ అయితే పెట్టేశాను. నూనె అయితే ఎక్కువేనండి, అందుకే నూనె కనిపించట్లేదు మీకు, ఏమనుకోవద్దు. వీడియో ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్.